Land cruiser vehicles. ఈ ల్యాండ్ క్రూజర్ అనేది ఆల్మోస్ట్ ఆల్ వెహికల్స్ లోని టాప్ బ్రాండ్. నిన్న ప్రెస్ మీట్ లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మాట్లాడుతూ మనకు తెలియకుండా కెసిఆర్ గారు 22 వెహికల్ని కొన్నారు, వీటిని విజయవాడలో దాచిపెట్టి ఉంచారు అని చెప్పారు. అంటే ఒకవేళ కర్మకాలి అయిన కెసిఆర్ గనక ప్రభుత్వంలో వచ్చి ఉంటే ఈ 22 వెహికల్స్ తన కుటుంబం కోసం, తన కోసం వాడుకునేవాడు. Telangana ప్రజల సొమ్మిది, ట్యాక్స్ల రూపంలో కట్టిన ప్రజల సొమ్ము. దీనికి ఎలాంటి పత్రాలు ఇష్యూ చేయకుండా, ప్రభుత్వం నుంచి ఎలాంటి ఏమి లేకుండా తనకు తాను సొంతంగా కొన్న వెహికల్స్ ఇవి 22 వెహికల్స్. అది ప్రభుత్వం డబ్బే, అంటే ప్రజల డబ్బే, వివిధ రూపాల్లో కట్టే ట్యాక్సుల నుంచి వసూలు చేసినటువంటి డబ్బుని సారు దొరవారు తన విలాసాల కోసం ఉపయోగిద్దామని చూశాడు. కానీ కర్మకాలి తన రాలేదు కాబట్టి అక్కడ కూడా సార్ ఒక మాట అన్నారు, పెద్ద ఆఫీసర్లు ఎవరు ఈ విషయాన్ని చెప్పలేదు, ఒక చిన్న ఆఫీసర్ వచ్చి చెప్పిండు. అంటే సారు ప్లాన్స్ ఎట్లుంటాయంటే మొత్తం మీద ఇలాంటి విషయాలని దాచిపెట్టడం. ఈ ఒక్కొక్క వెహికల్ కాస్ట్ దాదాపు 3 కోట్ల రూపాయలు. ఒకవేళ దీనికి బుల్లెట్ ప్రూఫ్ చేయిస్తే ఇంకా ఎక్కువనే ఖర్చు అవుతుందట. ఒక్కొక్క వెహికల్ కాస్ట్ వచ్చేసి నీకు 3 కోట్లు అంటే 22 వెహికల్లకు దాదాపు నీకు 66 కోట్ల రూపాయలు. ఎలాంటి పత్రం లేకుండా ఏం లేకుండా జనాల సొమ్ము తన విలాసాలకు ఉపయోగించుకుందాం అనుకున్నారు. ఇలాంటివి చాలా ఉన్నాయి ఇంకా. ఇది చిన్న విషయాలే, ఇవి చిన్న ఖర్చే ఇవి. ఇలాంటి ఇంకా పెద్ద పెద్ద ఇంకా కుంభకోణాలు ఉన్నాయి. సార్ వారి విలాసాలు మామూలుగా ఉండవు. ప్రజా దర్బార్లో డైలీ అక్కడ వచ్చే జనాలు 2000 నుంచి 5000 మంది వస్తున్నారు. ఎక్కువగా వచ్చే వాళ్ళు మొత్తం ల్యాండ్ ఇష్యూల మీదనే. ఎక్కువగా దాంట్లో ఎక్కువ శాతం మంది జనాలు వచ్చేటోళ్ళు అంతా ల్యాండ్ ఇష్యూ మీదనే. వీళ్ళ చిట్టా ఒక్కొక్కటి ఇప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటది.